దేశవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అయితే ఈ ఉత్సవాల్లో కన్యా పూజకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. మరి ఈ పూజను ఎప్పుడు చేయాలి? ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసంలో వచ్చే ఈ నవరాత్రుల్లో శక్తి ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శారదీయ నవరాత్రుల్లో భాగంగా durgadevi ని 9 రోజుల్లో 9 రూపాల్లో భక్తులు అత్యంత నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ పూజల్లో భాగంగానే కన్యా పూజ కూడా చేస్తారు. అమ్మవారికి చిహ్నంగా భావించి 9 మంది బాలికలకు ప్రత్యేక పూజలను చేసే సాంప్రదాయం ఉంది. అయితే 9 రోజులు ఒక్కొక్క బాలికను కొందరు ఆరాధిస్తారు. మరికొందరు నవరాత్రుల ముగింపు రోజున అష్టమి లేదా నవమి నాడు 9 మంది అమ్మాయిలను ఒకేసారి పూజిస్తారు. కుమారి అనే పదం యుక్త వయస్సులో ఉన్న అమ్మాయిని సూచిస్తుంది. ఆమె దైవిక స్త్రీ శక్తి స్వరూపంగా పరిగణించబడుతుంది. ఈ నవరాత్రుల వేడుకలో ఆమెను పూజిస్తారు.